మీ అభిమానం, నమ్మకం నాపై ఉంచిన విశ్వాసమే నన్ను హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మూడోసారి 24,000 మెజార్టీతో గెలిపించారని, అందరి అంచనాలను నిజం చేస్తూ పర్చూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలబెడతా అని, ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా ఎన్టీఆర్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న మంత్రి లోకేష్ సహకారంతో పార్టీ సైనికునిగా, ప్రజలకు సేవకునిగా పనిచేస్తానని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. నియోజకవర్గ మహానాడు మార్టూరులోని ఎమ్మెల్యే ఏలూరి క్యాంపు కార్యాలయంలో నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యే ఏలూరి దివంగత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం టీడీపీ జెండాను ఎగరవేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఆ తర్వాత పార్టీ నాయకులు, కార్యకర్తలను ఉద్దేశించి ఎమ్మెల్యే ఏలూరి మాట్లాడారు. దేశంలో ప్రధానమంత్రి మోడీ తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతులున్న సీఎం చంద్రబాబు అని, ఆయనంటే ఒక బ్రాండ్ ఇమేజ్ అని తెలిపారు. పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం ప్రత్యేకంగా సంక్షేమ నిధి ఏర్పాటు చేసి వారి బాగోగులను చూస్తున్న మంత్రి లోకేష్ అండదండలతో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తానన్నారు. నియోజకవర్గంలో 59,000 మంది సభ్యత్వం తీసుకున్నారని తెలిపారు.
నుంచి ఉద్భవించింది ఈ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనం ఉన్నందుకు గర్వపడాల్సిన విషయం. గత ప్రభుత్వం చూసాము, రాక్షస పరిపాలన నుండి ఎన్నో కష్ట నష్టాలు వచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారి ఏలూరి సాంబశివరావు గారు మొట్టమొదటిసారిగా పర్చూరు నియోజకవర్గం వచ్చినప్పుడు ఎంతో నిరుత్సాహంగా ఉన్న ఈ కార్యకర్తల్ని ఉత్తేజపరుస్తూ ముందుకు సాగినటువంటి విధానం మనం చూసాం. ఆ రోజు నుంచి ఇప్పుడు దాకా ప్రతి కార్యకర్తకి తోడుగా ఉంటూ మనల్ని ముందుకు నడిపిస్తూ గ్రామాల్లో నాయకులు చెప్పిన విధంగానే ఇప్పుడు దాకా నడవటం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే
కార్యక్రమానికి ఇంతమంది కార్యకర్తలు ఎవరు డబ్బులు కొడితే డబ్బులు పెడితే రాలా, స్వతంత్రంగా వచ్చినటువంటి కార్యకర్తలు కాబట్టి రేపు జరగబోయేటువంటి మహానాడు కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని తెలుగుదేశం యొక్క సిద్ధాంతాలని ప్రతి ఇంటింటికి మనం ఎప్పుడైతే చేరవేస్తామో ఈ బుడిపై
పార్టిసిపేట్ చేసి మన సంఘీభావాన్ని తెలియజేస్తే ఆ రోజు చాలా కేసులు మన మీద పెట్టారు. అలాగే పంచాయతీ ఎన్నికల్లో కానీ సాధారణ ఎన్నికల్లో కానీ దాదాపు 200 మందికి పైగా మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల మీద, నాతో సహా 200 మందికి పైగా కార్యకర్తల నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టారు. వాటన్నిటిని తట్టుకొని నిలబడి కొట్లాడి 24,000 మెజార్టీ అంటే ఈ నియోజకవర్గంలో గతంలో ఎప్పుడూ సాధ్యపడలేదు. అది కేవలం మీ యొక్క తెగింపు, మీ యొక్క కసి, పట్టుదల, మీరు నా మీద చూపెట్టిన ప్రేమ 24,000 ఓట్ల మెజార్టీతో కనపడిందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. 3 సార్లు మీ ప్రతినిధిగా నాకు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరోసారి తెలియజేసుకుంటూ ఈ
మా చీకటి బతుకుల్లోనా వెలుగులు పంచగరావయ్యా, మా పర్చూరెమ్మెల్యేగా మళ్ళీ మళ్ళీ నువ్వేనయ్యా. ప్రతి ఊరు నగరంలో నా కొత్త పండుగ తెచ్చినావయ్యా, మా కంచంలో నా మెతుకులు నీవయ్యా, కలిపి ఓహో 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 ఓహో.
ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం, పంట తల్లి నిన్ను చూసి పొంగిపోయే సాంబన్న. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road, Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో 200 గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. APCRDA approved. 40 అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, 24/7 security, clear title, spot registration, 100% vastu. వివరాలకు project office, villa number 1, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell 9949948949.